ఇవి ఏంటండి?
తుంప పండ్లు.
ఆ?
తుంప పండ్లు అడవిలో తింటారు, తీయగుంటాయి.
తిన్ తినడానికి ఒకటి ఇవ్వరా? ఉమ్.
పైకి పారేయాలి.
బాగుంది.
పారేయాలి.
అయ్యో పడిపోయింది. రెండు వంతులు ఇవ్వండి. రెండు ఎంత ఒక వంతు?
ఇరవై రూపాయలు.
రెండు ఇవ్వండి. హలో అందరికీ, రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళే దారిలో రోడ్డు పక్కన ఇవి అమ్ముతున్నారు. ఏంటా అని దగ్గరికి వెళ్తే ఏదో చింతపండు ఏదో అంటున్నారు. వీటిని ఎప్పుడైనా మీరు తిన్నారా? దీని పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎలంకాయలు ఎలాగా?
ఇరవై పది రూపాయలు.
ఉమ్, అవి మూడు ఇచ్చేయండి, పది రూపాయలు చిల్లర లేకపోతే.
రెండు ఏమి?
పది రూపాయలు
ఉమ్. కాయలు అవి? ఇవి కాయలు పళ్ళేనా?
పండ్లే పండ్లే.
నాకు కొత్తగా ఏవైనా కనిపిస్తే చాలా క్యూరియాసిటీ ఎక్కువ, అది ఎలా ఉంటుందో తినాలి అని. టేస్ట్ సేమ్ సపోటా అండ్ ఈత పళ్ళు కలిపి తింటే ఎలా ఉంటుందో అలానే ఉంది. గుజ్జు కంటే పిక్కలే ఎక్కువ ఉన్నాయి. ఆ పిక్కలు కూడా నల్ల వెల్లుల్లి రెబ్బల్లానే ఉన్నాయి.